గంజి తిన్నంత టైం రాదు, కానీ ఏదో అనేస్తాం అలాగా.
హ్మ్. హ్మ్.
గూట్లో ఉంటే ధీమా అమ్మ ముడుచుకుని పడుకోవచ్చు ఒక గంట.
మీకు ఉపయోగపడేటైనా తెచ్చినట్టేమో.
అయ్యో మీరు తెచ్చినవి అన్నీ నాకు ఉపయోగం. ఫస్ట్ మెయిన్.
పికిల్స్ కూడా ఉన్నాయి దాంట్లో. ఊరగాయలు ఉన్నాయి మేము తెచ్చిన కవర్‌లో.
ఆహా ఓకే సంతోషం.
అక్కడ అక్కడ వెనకాల సైడ్.
అటు అటువైపు
ఉందా
మీకు పికిల్స్ ఆ!
ఇవా?
పికిల్స్, పొడులు అంటే కొన్ని స్ అది ఏదో ముందర చూడండి కనపడుతుంది అది.
సంతోషం. పచ్చళ్ళు కూడా ఇష్టం, చాలా ఇష్టం పచ్చళ్ళు అంటే.
బాక్స్. హ్మ్. అది స్వీట్స్. ఆ! పల్లీలది.
పల్లీలు పల్లీలన్నా మిక్చర్ అన్నా చాలా ఇష్టం. ఏంటో దేవుడి పుణ్యం.
మిక్చర్ అది మీది తీస్తే మిక్చరు.
ఇదేమో పచ్చడి. ఓకే పచ్చడి.
అది ఏది? ఉసిరికాయ పచ్చడి. ఇది గోంగూర.
మీ సైడ్.
గోంగూర.
బాగుంది, సంతోషం సంతోషం. చూశారు కదా, పచ్చళ్ళు అంటే ప్రాణం, పల్లీలు అంటే ప్రాణం, మిక్చర్ అంటే ప్రాణం. అన్నీ నాకు తిన్నాయి బాబా ఇప్పించాడు వాళ్ళ ద్వారా. అదే అంటాడండి దేవుడు మనకి కనిపించడు తెలుసా అండి. ఇప్పుడు నాకు చలి వచ్చింది. దేవుడు మనకి కనిపించడండి, ఒక మానవ రూపంలో మన ఆత్మ చెప్తాడు ఆవిడకి ఇవే అని. అప్పుడు వీళ్ళకి ఇష్టం అనిపిస్తుందండి పెట్టాలని. అలా నాకు వచ్చినాయి.
మీ వీడియోలు చూసి మీకు ఇష్టమైనట్టే తెచ్చాము.
అది సంతోషం. ఓహో వీడియోలు ఫాలో అయ్యారా?
ఆ! అలా లేదైతే హ్మ్.
ఓకే, ఇప్పుడు ఇది కూడా ఇష్టం. ఇవి పల్లీలు కూడా నన్ను తినమన్నారండి, రోజుకోటి ఇంతంత ఉండలు తినమన్నారు.
హ్మ్. ఇవైతే తింటారు గదా! వేస్ట్ చేసుకోరు గదా! అని.
అవును అవును తల్లి, సంక్రాంతి ఈసారి పండగే పండగ.
ఇది
అబ్బబ్బబ్బ చీరలు కడతాను చూడండి, సూపర్ అదరగొట్టేస్తాను.
హ్మ్. హ్మ్.
యాభై ఐదు సంవత్సరాలు అయినా సరే థర్టీ ఫైవ్ ఫార్టీలా ఉంటానండి. చూడండి, నేను నన్ను చూసాక మీరు మాట్లాడండి. అదండి సంతోషం తండ్రి. కొత్త ప్లేట్లు ఓపెనింగ్ చేస్తాను.
వాళ్ళకి అన్నం పెట్టి ఆ కొత్త ప్లేట్లలో
ఓకే ఓకే సంతోషం అండి. ఇంక ఈ సంతోషం నేను పది రోజుల వరకు నేను తట్టుకోలేనండి.
ఓకే భయ్యా, ఈ డబ్బా.
చూసారు కదండి, డబ్బులు కూడా ఇచ్చారండి పదిహేను వేలు. కాకపోతే నేను మధ్యన ఒకటి అన్నా, నేను మీరు అన్నా ఇవ్వక ముందే నేను ఆలోచించానండి.
హుహు.
ఇవి నడిమించి నెల నుంచి వీడియో అడగట్లేదు, నేను అడగట్లేదు, పెడతా.
అన్నం పెట్టే.
హ్మ్.
అయితే మధ్యలో నాకు డిస్టర్బ్.